ఓమా ఓమా కషులు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? This is Kalyani Boppa and welcome to my channel Americalo Ammakutti. ఇండియాలో మేము వచ్చినప్పుడు చేయాలనుకున్న లిస్ట్లలో ఇది వన్ మేజర్ థింగ్. అండ్ కశ్వి లైఫ్లో ఏ అమ్మాయి లైఫ్లోనైనా ఎస్పెషల్లీ పేరెంట్స్కి కూడా ఇది వెరీ స్పెషల్. అదేంటంటే మా పాపకి చెవులు కుట్టించడం అనమాట. సో వెళ్తే ఖచ్చితంగా చేయించాలి అని అనుకున్నాం. దాంతోపాటు ఈరోజు మంచిగా ఉంది అని చెప్పేసి మెట్టలు చేయించుతున్నారు మా అమ్మ వాళ్ళు. అండ్ నా పక్కన కూర్చున్నది మా అక్క అన్నమాట. సో ఫార్ మీరు ఎక్కువ సార్లు మా అమ్మ వాళ్ళ సైడ్ కజిన్స్ని చూసిర్రు, తిను మా నాన్నమ్మ సైడ్ అన్నట్టు మా పెద్దనాన్న వాళ్ళ బిడ్డ. సో మా పెద్దనాన్న లేరు. సో తను లేకపోవడం వల్ల ఆల్మోస్ట్ 10 ఏళ్ళకి దగ్గర వచ్చిందట మా అక్క మెట్టలు చేయించుకోక. సో ఇంకా మా ఇంట్లోనే చేయించారు అన్నట్టు. సో నేను అక్క కలిసి చేసుకున్నాము. ఇది కూడా సంథింగ్ స్పెషల్, నాకు ఎప్పుడు గుర్తుండిపోతుంది. సో అందుకని అది కూడా క్లిప్ తీసుకొని పెట్టుకున్నా. సో మా స్వప్నక్క అన్నమాట, నాకంటే యంగ్గా కనిపిస్తుంది బట్ నాకంటే పెద్దది, ఇద్దరు పిల్లలు కూడా. కొన్ని హ్యాష్ ట్యాగ్ గోల్స్ ఉంటాయి కదా, అట్లా మా అక్కను పెట్టుకోవచ్చు అన్నట్టు. అండ్ లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు కూడా నేను మెట్టలు చేయించుకున్న ఆ వీడియోస్ మీరు లాస్ట్ ఇండియా సిరీస్ వీడియోస్ చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ సో అప్పుడు మెట్టలు చేయించుకున్నాను, ఇప్పుడు మళ్ళీ చేయించుకున్నాను అనమాట. ఇవాళ ఓడిబియ్యం కూడా పోసుకుంటున్నాను కశ్వికి చెవులు కుట్టించిన తర్వాత. సో అట్లా అంకుల్ వచ్చి ముహూర్తం టైంలో అట్లా కాళ్ళకు మనం పసుపు తాడు కట్టుకుంటే వాళ్ళు తీసుకెళ్తారు కదా, అట్లా అంకుల్ తీసుకొని వెళ్ళిర్రు. తర్వాత వచ్చి ఇచ్చిన తర్వాత పెట్టుకొని చెవులకు కుట్టించడం జరిగింది అన్నట్టు. So coming back to actual topic, కశ్వికి చెవులు కుట్టించడము అని అంటే తనకంటే నేను ఎక్కువ నర్వస్ అన్నమాట. అండ్ ఆల్సో అసలు ఎందుకు ఇప్పుడే కుట్టిస్తున్నాము, తినకు కుట్టించేటప్పుడు అరౌండ్ 9 మంత్స్ అన్నట్టు, 9 are 11 మంత్స్ది. సో అంతే త్వరగా ఎందుకు కుట్టిస్తున్నాము అని అంటే because different different stories విన్నాను. ఒకటి చిన్నప్పుడే కుట్టించే ఫస్ట్ వాళ్ళకి పెయిన్ కొద్దిగా తక్కువ ఉంటుంది, ఇంకా స్కిన్ లేతగా ఉంటుంది కాబట్టి. అండ్ సెకండ్ మేము మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు వస్తామో తెలియదు. అండ్ థర్డ్ మా శ్రీయాన్స్కి, మా బావ వాళ్ళ పాపకి 5 ఏళ్ళప్పుడు కుట్టిస్తే తనకు అన్నీ తెలిసిపోతాయి కదా, సో అంత ఈజీ కుట్టించుకోరు. ఇప్పుడే కష్టం అంటే అప్పటికి వాళ్ళని పట్టుకోలేము, పెద్దగా అయిపోతారు. సో అవన్నీ విని నేను నాకు కూడా పర్సనల్గా తొందర చేయించాలని ఉందన్నమాట. అందుకనే ఇంకా చేయించేద్దామని అనుకున్నాము. సో మంచి రోజులలో వచ్చినాము అండ్ తనకు 11 మంత్స్ అప్పుడు కూడా ఉన్నాం కాబట్టి అన్నీ కలిసి వస్తాయని చేయించేద్దామని అనుకున్నాం అన్నమాట. సో అది రీజన్ తనకు చెవులు కుట్టించడానికి. అండ్ గన్ షాట్ చేపిద్దామని అనుకున్నాము. సో ఆయనను కూడా పిలిచినాము, మా శ్రీయాన్సికి చేసిన వాళ్ళే, తను కూడా వచ్చారన్నమాట.
ముహూర్తం ఉండేసరికి డైరెక్ట్గా స్నానం చేసి, నేను స్నానం చేసి వచ్చేసరికి అంకుల్ వచ్చేసారు అనమాట మెట్టలు తీసుకెళ్ళడానికి. సో డైరెక్ట్గా వెళ్ళిన. సో స్కిన్కి అసలు ఏం పెట్టుకోలేదు. అండ్ ఇప్పుడైతే తయారవ్వను, ఎందుకంటే ఓడి బియ్యం పోస్తారు. ఓడి బియ్యం పోసిన తర్వాత చీర కట్టుకునే టైంలో అప్పుడు తయారైతే, ఇప్పుడేం తయారవ్వను. జస్ట్ మాయిశ్చరైజర్ వరకు పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి MamaEarth వాళ్ళ బీట్రూట్ హైడ్రాఫుల్ మాయిశ్చరైజర్ అనమాట.
MamaEarth వాళ్ళవి చాలా వెరైటీస్, డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్కి different different moisturisers, face wash, అవన్నీ క్రీమ్స్ అలాంటివి ఉంటాయి అన్నమాట. దీని పర్పస్ ఏంటి, ఇది న్యూలీ లాంచ్డ్ అనమాట. నేను ఎందుకు తీసుకున్నా అండ్ ఎందుకు ట్రై చేస్తున్నా అని అంటే, మనందరికీ స్కిన్కి మాయిశ్చరైజర్కి చాలామంది అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. అండ్ మన మాయిశ్చరైజింగ్ లేకపోవడము, మన స్కిన్ ఎలాస్టిసిటీ పోవడం వల్ల మనం తొందరగా ముడతలు రావడం కానీ అవన్నీ జరుగుతాయి అన్నమాట. అండ్ ఆల్సో దాంతోపాటు నేను నా ఎప్పుడైతే మేకప్లో బ్లష్ వాడడం స్టార్ట్ చేసినప్పటి నుండి స్కిన్కి అట్లా పింకిష్ ఫీల్ ఉంటే ఇంత మంచిగా ఉంటుందా అన్నది నేను రియలైజ్ అయినా. So when I first came to know, ఒక రెండిటి ఈ ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఎంత ఇంట్రెస్టింగ్ అని అంటే, అవి వచ్చేసి బీట్రూట్ ప్లస్ హైలరానిక్ యాసిడ్ అనమాట. ఈ స్కిన్ కేర్లో కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళకి ఈ యాసిడ్ ఇది పర్టికులర్గా తెలిసి ఉంటుంది, హైలరానిక్ యాసిడ్ అని. This is like మీకు డ్రై స్కిన్ ఇష్యూ ఉంది అని అంటే గో టు వాడొచ్చు వితౌట్ థింకింగ్, అలా వెళ్ళిపోవచ్చు అనమాట అలాంటిది. సో ఈ రెండిటి కాంబినేషన్ అండ్ బీట్రూట్ అంటే ఆ ఎర్రదనం, ఆ పింకిష్నెస్ మనకు ఒక పింక్ స్కిన్ ని, గ్లోయింగ్ స్కిన్ ని ఇస్తుంది అనమాట. సో ఆ రెండింటి కాంబినేషన్ వల్ల ఇది మనకు మంచి హైడ్రేటెడ్ స్కిన్ ని అండ్ పింకిష్ గ్లోని రెండింటిని ఇస్తుంది, which is so interesting. And also ఇందులో 87% వాటర్ ఉంది కాబట్టి it is very light weight, పెట్టగానే స్కిన్ కి అబ్జర్వ్ అయిపోతుంది అన్నట్టు. మీకు నేను చూపిస్తా నేను ఏమంటున్నాను, ఎందుకు మాయిశ్చరైజింగ్ ఇంపార్టెంట్, ఇది ఇందులో ఉన్న ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఎంత ఇమీడియట్లీ మన స్కిన్ కి ఆ డిఫరెన్స్ చూపిస్తుంది అని. That is by doing మన స్కిన్ ఎలాస్టిసిటీ టెస్ట్. ఇప్పుడు నా స్కిన్ చూడండి, నేను ఇప్పుడు దీన్ని లాగి వదిలేస్తే వెళ్ళడానికి ఎంత టైం పట్టింది. దానివల్ల ఏంటంటే స్కిన్ బౌన్సీ బౌన్సీగా ఎలాస్టిసిటీ ఎక్కువ ఉంటే ఏంటంటే స్కిన్ దాని పొజిషన్లోకి వెళ్ళడానికి it won't take much time. But ఇప్పుడు ఇది నేను ఏదైతే ఇట్లా పట్టానో పించ్, it takes time అన్నమాట. But let's apply this first. It has this pink చూసారా, అండ్ సో లైట్, వెరీ క్విక్గా అబ్జర్వ్ అయిపోద్ది. Smells so good.
ఆ పింకిష్ ఆల్రెడీ తెలుస్తుంది కదా, పింకిష్ స్కిన్ ఇస్తుంది. స్కిన్ ఎలాస్టిసిటీ టెస్ట్ నా చూసిరా, ఇంతకు ముందుకి ఇప్పటికి ఎంత ఫాస్ట్గా దట్స్ అన్నమాట. సో స్కిన్కి hydration is very very important. And మీరు స్కిన్లో ఆ డిఫరెన్స్ మీకు తెలుస్తుంది, ఒక మంచి గ్లో, ఒక పింకిష్ గ్లో అనేది యాడ్ అయింది అన్నట్టు. సో దీంతో పాటు దీంట్లో వీళ్ళ ఫేస్ వాష్ కూడా ఉంది. It also has same ingredients, beetroot and hyaluronic acid. ఇది పింక్ ఇలా ఉంటుంది ఇది కూడా. సో ఈ రెండింటి కాంబినేషన్ తో ఇంకా మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. If you want నేను ఇది మీకు కింద ఇస్తాను. They are like newly launched and products కావాలంటే కింద ఇస్తాను. అండ్ మీరు నాకు ప్రోమో కనుక వాడితే మీకు అడిషనల్ 20% ఆఫ్ వస్తుంది ఫ్రమ్ their website. And మీరు వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసిన ప్రతిసారి వాళ్ళు ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్ ద్వారా ఒక చెట్టు నాటుతారు. అండ్ బై 2025 1 మిలియన్ చెట్లు నాటాలనేది వాళ్ళ గోల్ అనమాట. ఈ యాప్ వచ్చేసి Android and as well as మన యాపిల్ స్టోర్లలో అవైలబుల్ ఉంది. అండ్ Amazon, Flipkart అండ్ నైకాలో అవైలబుల్ ఉన్నాయి ప్రోడక్ట్స్. ప్లస్ MamaEarth స్టోర్స్లలో కూడా అవైలబుల్ ఉంది. అండ్ సో అగైన్ మీకు కావాలంటే ప్రోడక్ట్ అయితే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఇప్పుడు వెళ్దాము, వెళ్ళి ఇంకా అత్తమ్మ వాళ్ళందరూ ఆల్రెడీ బయట ఉన్నారు. వీడియో బయట ఆల్రెడీ అందరూ వెయిటింగ్ అనమాట.
ఓడిబియ్యము ఇవాళ పోస్తున్నా అని చెప్పినా కదా, నేను పెళ్ళైనాక ఓడిబియ్యం పోయించుకున్నా అని అంటే ఇప్పుడే మళ్ళీ మా ఇంట్లో మేము ఓడిబియ్యం పోయించుకోవడం అండ్ మా వాళ్ళందరితో చేయించుకోవడం అనమాట. మధ్యలో 2 సార్లు అయి ఓడిబియ్యం పోసారు. ఒకటి ఇల్లు కట్టుకున్నప్పుడు, సెకండ్ మొన్న కశ్వి 21st డేకి. బట్ అప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు అయితే ఎవరు లేరు, ఎవరు యూఎస్లో పోసుకున్నాము. సెకండ్ మా 21st డేకి పోసిర్రు కానీ ఓన్లీ అమ్మ ఒక్కతే ఉంది. అట్లా అవి 2 యూఎస్లోనే అయినాయి. సో ఇప్పుడు మాత్రం ఫస్ట్ టైం అసలు ఓడిబియ్యం అంటేనే మనోళ్ళు రావడము, అందరు పోయడము, ఆ ఫీల్ ఉంటుంది కదా. అక్కడ ఏదో పోసుకున్నామా అంటే పోసుకున్నాం అన్న ఫార్మాలిటీ తప్ప మనోళ్ళతో చేసుకోవడంలో మంచిగా ఉంటుంది కదా. ఎస్పెషల్లీ మన అమ్మోళ్ళ ఇంట్లో చేసుకోవడంలో అట్లా ఇంకుంటుంది కదా. సో అట్లా ఇవాళ ఓడిబియ్యం అనేది కూడా ఉందన్నమాట. అండ్ నేను కశ్వి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము ముందు డే నుండే. కార్తిక్ మాత్రం మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడ ఉన్నాడు కాబట్టి ఇప్పుడే వచ్చాడనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే చెవులు కుట్టిస్తే ఏడుస్తుంది అని చెప్పేసి పాలు రెడీగా చేసి పెడుతున్నాడు. అండ్ మా అత్తమ్మ ఇంట్లో మా మమ్మీ వాళ్ళ మేన మరదలు మా మంజత్త అందరికీ కాళ్ళకు పసుపు పెడుతుంది. అండ్ తనే ఇప్పుడు చెవులు కుట్టేయడానికి వచ్చారన్నట్టు. అయితే గన్ షాట్ మేము ప్రిఫర్ చేసినామని చెప్పినా కదా! గన్ షాట్ ఎందుకు అనుకున్నామంటే మన గోల్డ్ రింగ్ పెడితే తీగ పెడతారు కదా! ఇట్లా కుచ్చుతారు, దాంతోనే రింగ్‌లా చేస్తారు కదా! దాని మీద 1, 2 స్టోరీలు ఏంటంటే ఎవరు మా తెలిసిన వాళ్ళది ఆ రింగ్‌లో ఏదో విరుక్కొని ఆళ్ళు కింద గిక్కితే అది చెవుని మొత్తం తెగ్గొట్టేసింది, కట్ చేసింది అన్నది ఒకటి విని క్విక్‌గా అయిపోద్ది అండ్ పెయిన్ కూడా కొద్దిగా తక్కువ ఉంటది అనేసరికి అండ్ మా శ్రేయాంశికి కూడా అదే చేయించాము అనేసరికి నేను ఓకే అని దానికి చెప్పాను. కానీ అది చేయించకుండా ఉండాల్సింది. ఆ రీజన్ అంతా నేను తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా.
ఏడుస్తావా?
అయిపోయి.
ఓ ఈ మామ ఏడిపిస్తాను నిన్ను ఇప్పుడు.
నువ్వే రోజు
ఇక ఫస్ట్ ఏమో కానీ సెకండ్ కష్టం, ఎందుకంటే ఫస్ట్ తెలిసిపోతుంది కదా వాళ్ళకి, సెకండ్ పెట్టుకుంటారు.
అది మామూలుగా ముఖం దగ్గరికి పోనీయదు.
మనిషినే రాని దగ్గరికి ఎట్లా ముట్టలు అయ్యేది.
ఏమో మీరు ఎత్తుకున్నట్టు మామూలుగా మార్కింగ్ చేసి పెట్టండి. నేను ముట్టొద్దు, నేను ముడితే ఎవరికి భయపడదు.
మార్కింగ్ వేస్తావా?
మీరు ఎప్పుడు నేను చేస్తాను. చెప్పు రకం.
అయితే ఒకటి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే కశ్వి కశ్వి
ఈమెకి వేసుడు ఎందుకు, నాకు ఎక్కువ టెన్షన్ ఉంది. మా శ్రేయాన్సి ఎట్లా ఏడ్చింది, ఘోరంగా ఏడ్చింది.
శ్రేయాంశుదా?
శ్రేయాన్సి ఘోరంగా ఏడ్చింది. అది చూసినాకనే నాకు భయం స్టార్ట్ అయింది.
అది ఏడవలే అన్నారు.
ముచ్చట చెప్పింది అన్నయ్యకి అన్ని, అదే ఏదో ఏదో చెప్పింది.
దీన్ని పట్టుకుంటా, లేదు మామని పట్టుకున్నట్టు.
ఈ ఇయర్ రింగ్స్ ఆ హోల్ ఎక్కడ చేపిస్తాము అనేది వెరీ ఇంపార్టెంట్ కదా! అంటే మరి మీదకి అవ్వద్దు, మరి కిందకి కూడా అవ్వద్దు, సెంటర్‌లో ఉండాలని చెప్పేసి మా అత్తయ్య కంటే బాగా కిందకి కుట్టిరంట. సో దాని రీజన్ వల్ల మా అత్తకి ఆల్మోస్ట్ చెవు తెగిందన్నట్టు. అందుకనే మీరు చాలా వీడియోస్‌లలో ఆన్ ఎ డైలీ బేసిస్ మా అత్తమ్మ చెవు కమ్మలు పెట్టుకోదు. ఎలా ఏదైనా ఫంక్షన్‌లో ఏదైనా ఉంటే మాత్రమే చెవు కమ్మలు పెట్టుకుంటది. కుట్టించుకోవచ్చు కదా అనే ఆప్షన్ కూడా ఉంది. బట్ మా అత్తమ్మకు భయం అన్నట్టు మా అత్తమ్మ కుట్టించుకోవట్లేదు. ఆ మాటలు పెట్టుకొని పెట్టేసుకుంటుంది అనమాట. అందుకని సెంటర్‌లోనే ఉండాలి అని చెప్పేసి ఇంత స్పెసిఫిక్‌గా నన్నే మార్క్ చేయమంటే నేను చేస్తున్నా. అండ్ ఇక్కడ ఏమంటున్నా అంటే మీ అత్త చెవులు వచ్చినాయిరా అని చెప్పేసి మా సౌమ్యకి, మా కశ్వికి అండ్ మా హద్వితకి ముగ్గురికి మన చెవులు చిన్నగా ఉంటాయి అన్నమాట. సన్నగా ఉంటాయి. మన ఇయర్ లోబ్ ఉంటుంది కదా కిందది, అది సన్నం ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఉండేసరికి ఏమైపోతుందంటే ఇట్లా పెద్దగా ఉంటాయి. మా అత్తమ్మ నా ఎగ్జాంపుల్ అదే చెప్తుంది, పెద్దగా ఉంటే కమ్మలు పెట్టుకున్న అందంగా ఉంటాయి, ఇట్లా పెద్ద కమ్మలు పెట్టుకోగలుగుతాము అని చెప్పేసి. సో మా వీళ్ళందరికీ చిన్న చిన్నగా ఉన్నాయంట. ఇక ఆమెకు ఈమెకు మా కశ్వికి కూడా చిన్నగానే ఉన్నాయన్నమాట. అండ్ దాంతోపాటు ఇంకొకటి మా ఇట్లా చెవు కూడా ముందుకు ఇట్లా లేచినట్టు కాకుండా వెనక్కి కొద్దిగా ఇట్లా స్కిన్కి అతుక్కున్నట్టు ఉంటుంది అన్నమాట.
ఈమె చూడు ఉంటది.
నాయ్ నాయరా
వాళ్ళకి కష్టం.
బంగారం తక్కువ పడుతుంది.
అలా అట్లాంటి వాళ్ళకి బంగారం కావాలంటే ఇది మొత్తం ఇట్లా పెట్టుకుంటారు. ఇక ఖర్చు పెట్టేయాలంటే ఖర్చు చేయాలంటే.
ఇటు పెట్టుకో, ఇటు డిజైన్.
ఇట్లా ఇవి చెప్పేస్తారా అడుగుతారు.
ఇది చూడు, మధ్యలో మధ్యలో ఉన్నాయా?
ఏమైనా అనిపించింది?
ఇంకా బెటర్ ఉన్నాయి కశ్వికి, ఈమె ఇంకా చిన్నగా ఉంది.
అరే
ఆ, నాయి అంతే ఉంటాయి.
కిచెన్లో పెట్టు. It's time to cry, let's cry.
పర్ఫెక్ట్.
రా.
అమ్మో, ఈయన పట్టుకోలేడు, ఈయన వల్ల కాదు.
దా. నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
కార్తీకు, నువ్వు కళ్యాణ పట్టుకుంటావు, నువ్వు ఆగం చేస్తావు.
భయపడతాడు. మొన్న బ్లడ్ వర్క్ ఇచ్చినప్పుడు చూడాలి.
అద్దు అద్దు అంటాడు.
వదినకి అన్న.
నేను ఇది కూడా ముందు చెప్పాను అనుకుంటా. అదేంటంటే కార్తిక్ ఎక్కువ ఏదో ధైర్యంగా ఉంటా అనుకుంటాడు, కానీ కశ్వి విషయంలో ఆమె ఏడ్చింది అనుకో ఆగమాగం చేస్తాడు. రీసెంట్గా మేము ఇటు వచ్చే ముందు బ్లడ్ వర్క్ ఇస్తే ఆమె ఏడుస్తే ఈయన ఆగమాగం చేసింది అనమాట. మా అత్తమ్మకు కూడా తెలిసేది, ఇంట్లో చిన్నగా తనకి ఏదైనా రియాక్షన్ ఏదైనా కూడా ఎక్కువ రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి. అందుకనే నువ్వు పట్టుకోకరా, కళ్యాణ్కి ఇచ్చేసి, ఎందుకంటే ఆమె అటు ఇటు కదిలింది అనుకో, ఒక సైడ్ కాకుండా ఇంకొక సైడ్ పడితే మళ్ళీ కష్టం అని చెప్పేసి. అండ్ నేను కూడా ఇలాంటి విషయాలలో ఫర్ గుడ్ అన్నప్పుడు స్ట్రాంగ్గా ఉంటాను అనమాట. అందుకనే మీరు ఆమెకు చెవు కుట్టిస్తే నేను ఏడవడమో లాంటివి అయితే మీరు చూడరు. అండ్ నెక్స్ట్ నేను వీడియో కూడా కంప్లీట్లీ ఉన్నది ఉన్నట్టు పెడుతున్నా. సో తను ఏడవడం అవంతా కూడా ఉంటాయి. సో మీరు సౌండ్ కొద్దిగా తక్కువ పెట్టుకోండి, లేదా బీ ప్రిపేర్డ్ ఫర్ that. And మీకు కూడా తెలుస్తుంది కదా పిల్లలు ఎంత, మేబీ పిల్లల్ని పిల్లల్ని బట్టి మారి ఉండొచ్చు, కానీ ఎంత ఉంటుందని మీకు కూడా తెలుస్తుంది కదా. సో అందుకనే ఉన్నది ఉన్నట్టు రాగా పెడుతున్నాను.
నేను కూడా అట్లనే అనుకున్నా మరి చెవు కుట్టించిన.
నమో వెంకటేశాయ.
Slow slow. కశ్వీ అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇగో విట్టలా విట్టలా.
ఆమె నవ్వుకుంటది.
టైం పట్టింది, తొందరగా పోతాం.
అంటే వాళ్ళది ఒక్కొక్కరిది ఫోన్ చేస్తే ఇది పట్టుకోవాలి, అది బాగా సెన్సిటివ్ ఉంటే ఇది ఇట్లా జారిపోయినట్టు.
మరి ఇప్పుడు ఓకేనా? అది బాగా అయినట్ట?
షో నీకు కూడా నెక్స్ట్ చూడు పాప ఎట్లా
ఇగో. రోమా రోమా.
చెవులు ముట్టదు, ముడితే ఆమె ఏదో ఉందనుకుని నొప్పి స్టార్ట్ అవుతుంది ఆమె.
ఏడుస్తుందో. కుడతారు వాళ్ళు.
I love you.
కుట్టిండు ఒకటి ఒకటే ఒకటే. అగో చూడు కశ్వి ఎట్లా ఏడుస్తుంది.
టీకా నా బంగారమే.
మరి అది చిన్న తోలా ఎట్లుంటది? అగోంది.
ఆడ చూస్తుంది ఇక.
అయిపోయింది, ఇంకేంది?
డ్రెస్ అడ్డొస్తుంది దగ్గరికి, డ్రెస్ దగ్గరికి.
పట్టుకో పట్టుకో.
ఇంకా కాలే, ఇంకొకటి.
ఇగో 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 మేడం మంచిగా పట్టు, దగ్గర మంచిగా పట్టు, ఏం కాదు.
ఎవరికైనా ఫస్ట్ కుట్టడం ఈజీ. చూసినా?
ఓకే ఓకే, ఇట్లా పట్టుకుంటే
ఓ
నువ్వు నేను పట్టుకుంటున్నా, నువ్వు నన్ను
పట్టుకుంటే ఏం కాదు.
అయిపోయింది అయిపోయింది.
అదే మెడెనుక కంటున్నా అన్నకు దొరుకుతుంది.
ఏడువంతి ఏడువంతి ఇట్లా క్రాస్ అవుతాయి కదా.
అదే చూ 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 చూ.
ఇది
ఓమా ఓమా కషులు అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
Good job.
ఓ మెల్ల ముట్టని.
I love you. I love it's okay. It's okay. It's okay. It's okay. అయిపోయింది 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 అయిపోయింది. అటు కూడా
ఇవి పెద్దగా అయినాక 5 సంవత్సరాలు
కూర్చో.
అప్పుడే కూడా మంచిగా ఉండదు.
ఏ పోతుంది.
పెరిగినా కొద్ది ఇంకా నొప్పి అవుతుంది.
నొప్పి అవుతుంది కానీ ఇక
నీకు కూడా.
చూడు పాపకి ఎట్లా కుడుతున్నారు.
అయిపోయింది అయిపోయింది. ఓకే అయిపోయింది అంతే.
Good job.
అంతే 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 అంతే.
నీకు ఇప్పుడు స్టార్ట్ అవుతుందా? చెప్పినా?
ఏమీ లేదు.
సో, మా మామయ్య దరిదాపుల్లో కూడా ఎక్కువ ఎక్కడ లేరనమాట. సో, ఎళ్ళిపోయారు. అండ్ కశ్వి అట్లా ఒక 2 మినిట్స్, 3 మినిట్స్ దాకా ఏడ్చింది. ఫస్ట్‌ది కుట్టించేదానికంటే సెకండ్ దానికి కొద్దిగా ఎక్కువ, అంటే ఆల్రెడీ ఇలా నొప్పి ఉంటదని తెలుసు, ఈయన కుట్టిరని తెలుసు కాబట్టి రియాక్షన్ అనేది ఎక్కువ, కొద్దిగా ఎక్కువ టైం పట్టిందన్నట్టు. నేను ఫాలో అయినది ఒకటేంటంటే నంబింగ్ క్రీమ్. మనకు చెవు మొద్దుబారిపోయేలాగా క్రీమ్ దొరుకుతదనమాట. అది పెడితే పిల్లలకి నొప్పి తెలవదు. సో, లాక్స్ 5% అనేది ఇక్కడ పెడతా ఫోటో. ఇది కుట్టడానికంటే 1 అవర్ ముందు ఒకసారి పెట్టాలి, 10 మినిట్స్ ముందు ఒకసారి పెట్టాలి. సో, వాళ్ళకు నొప్పి తెలీదనమాట. సో, గన్ షాట్ గురించి చెప్తానన్నా కదా! పర్సనల్‌గా మాకు గన్ షాట్ ఎక్స్‌పీరియన్స్ బ్యాడ్ అయింది. Because gun షాట్‌లో వాళ్ళు ఆ ఒక షార్ప్ ఎడ్జ్ అనేది ఉంటది. ఆ పెట్టే కమ్మకి. అది కుచ్చి లోపలికెళ్ళిన తర్వాత మా పాపకి వెనకాల చెవికి దగ్గరగా, స్కిన్‌కి దగ్గరగా ఉండి చెవు, ఆ షార్ప్ ఎడ్జ్ అనేది తన స్కిన్‌కి కుచ్చుకుంటా పోతుండే. కశ్వి ఏమో సైడ్‌కి పడుకుంటది, సైడ్ స్లీపర్. సో, తను పడుకున్నప్పుడల్లా ఇప్పుడు మనకైనా సరే కొన్న కమ్మలవి పొడువు దిమ్మలు, ప్లాస్టిక్ వెనకాల దిమ్మలు పెట్టిన తర్వాత ఆ పొడుగు గొట్టం కుచ్చుతుంది కదా, అట్లనే కుచ్చుతా ఉండే అన్నమాట. అదొకటి. అండ్ దానివల్ల మేము ఆ రోజే అర్థమైపోయింది తనకి నొస్తుంది వెనకాల కుచ్చుతుందని. సాయంత్రం ఆయన రమ్మంటే ఆయన సాయంత్రం వచ్చి మళ్ళా షార్ప్ ఎడ్జ్ని కట్ చేయడానికి ఒకసారి ఏర్పించుడైంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రోజు లేచేసరికి కశ్వికి వెనకాల ప్లాస్టిక్ దిమ్మ ఊసిపోయి కమ్మ ఊసిపోయింది. మళ్ళా పెట్టడం కోసం మళ్ళీ ఏడిపించి మళ్ళీ పెట్టుడైంది. ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ దిమ్మ ఊడిపోయి మళ్ళీ పెట్టుడైంది. సో లిటరల్గా ఒక 4 సార్లు ఈ గన్ షాట్ కమ్మల ద్వారా తనకు ఊడిపోవడం మళ్ళీ పెట్టడం, ఊడిపోవడం మళ్ళీ పెట్టడం అలా అయింది. అండ్ ఆ ఎడ్జ్ కొంచెం ఉండడం వల్ల తనకి వెనకాలకి కుచ్చుకోవడం వల్ల కూడా ఒకసారి అయింది. దాని బదులు అదే రింగ్లే గోల్డ్ రింగ్లే పెట్టించి చెవుకి దగ్గరగా గ్యాప్ లేకుండా పెట్టించుంటే అయిపోయేది అనిపించింది అన్నట్టు. అది పర్సనల్గా మాకు ఆ ఎక్స్పీరియన్స్ అయింది. దీన్ని 1 వీక్ ఉంచి తర్వాత మీరు గోల్డ్ కమ్మలు పెట్టుకోండి అని అన్నారు. 4 రోజుల తర్వాతనే వాళ్ళని ఇంకొక రింగుల లాంటి ఆప్షన్ చెప్తే అది కూడా కొన్నవే ఆయన ఇస్తే హుక్ టైప్ అన్నమాట. అవి ఇప్పుడు కరెంట్లీ పెట్టినాము. అండ్ తర్వాత ఒక 10-15 డేస్ తర్వాత మేము గోల్డ్ కొనుక్కొచ్చినాం, కానీ ఆ గోల్డ్ దానివి ఇంకా చెల్లి తన చెవుకి ఇంకా పట్టట్లేదు అన్నమాట. ఆ హోల్ ఇంకా చిన్ననే ఉంది, ఆ గొట్టం పెద్ద ఉంది. సో అందుకనే ఇంకా కూడా తనకి ఆ కొన్న హుక్ టైప్వే ఉంచుతున్నాం అన్నట్టు. దాని బదులు గోల్డ్ దాంతోనే కుట్టిచ్చే ఉంటే అట్లే పెట్టేస్తుండే, మళ్ళీ ఇంకొకసారి తీయాల్సిన అవసరం రాకపోతుండే. అందుకనే కొన్ని మన పాత పద్ధతులు పెద్దవాళ్ళు చెప్పే పద్ధతులే కరెక్ట్ అనిపిస్తుంది అన్నట్టు. మేబీ ఉన్న డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్తోని ఉన్న మోడిఫికేషన్లో అటు ఇటు చేసుకోవాలి, కానీ అట్లా చేయించుంటే బాగుండేది అనిపించింది. లిటరల్గా 4-5 సార్లు ఏడిపించాల్సి వచ్చిందన్నమాట మా పాపని. సో నేను ఈ రెండు సజెస్ట్ చేస్తాను, గోల్డ్ రింగ్తోనే వెళ్ళిపోండి, రింగ్స్తోనే, అండ్ నంబింగ్ క్రీమ్ వాడండి. అండ్ ఇక పిల్లలకి కొద్దిగా నొప్పి ఉంటుంది, అది వాళ్ళు ఏడిస్తే కొద్దిగా గట్టిగా ఉండి స్ట్రాంగ్గా యాక్సెప్ట్ చేయండి. సో నెక్స్ట్ చెవులు కుట్టించిన తర్వాత చేతిలో కుడుకలు పెడతారు అనుకుంటా. చుట్టాలందరూ కూడా చెవులు కుట్టించారంటే కుడుకలు పట్టుకొని వచ్చారు. ఓకే అదొక పద్ధత అని నాకు అప్పుడు తెలిసింది. ఎందుకంటే మనం వీడు ఉంటేనేమో అన్నిటికీ పోతుండే, చిన్న చిన్న ఈవెంట్స్కి కూడా తెలుస్తుండే. సో అట్లా పట్టుకొని వచ్చిర్రు, పెట్టిర్రు. తర్వాత ఓడిబియ్యం అన్నమాట. ఫస్ట్ ఓడిబియ్యానికి అందరికీ బట్టలు పెట్టి ఆ బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత ఓడిబియ్యం పోస్తారు. అండ్ నేను ఫస్ట్ చెప్పినట్టు నేను ఇక్కడ ఈ పెళ్ళికి పోయించుకున్నా అంటే మళ్ళీ పోయించుకోలేదు. అండ్ యూఎస్కి ఇక్కడికి ఫరక్ ఏంటంటే ఒకటి మన జనాలు అన్నట్టు. ఓడిబియ్యంకి కూడా మనోళ్ళు మా వాళ్ళు ఓడిబియ్యం పోసుకున్నారు పోతున్నాం, మా వాళ్ళు ఓడిబియ్యం పోసుకున్నారు పోతున్నాం అని మస్తు మంది చెప్తారు, మనం వింటుంటాం. కానీ అది ఫీల్ అవ్వడం నేను ఫస్ట్ టైం అన్నమాట. నేను పోయి పెద్దగా పోసింది లేదు. I think last year మా ఆడపడుచు వాళ్ళ పాప 21st డేకి అప్పుడు నేనున్నా, I think అప్పుడు పోసినట్టున్నా. అండ్ మొన్న మళ్ళీ మా చెల్లె పెళ్ళికి అట్లా అవకాశం వచ్చిందన్నమాట. అండ్ అట్లా మన జనాలందరూ ఉండడము అదొక కళ, ఒక ఆనందం అందరికీ అట్లా అందరితో కలిసి చేసుకోవడం. అదే యుఎస్లో ఉండుంటే మనోళ్ళు ఒకరిద్దరే ఉంటారు, ఆ ఇద్దరే ఎన్నిసార్లు 5 సార్లు మళ్ళీ మళ్ళీ పోస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడైతే 5 లేదా 9 లేదా 11 లేదా 21 కూడా పోసుకుంటారట. అండ్ ఓడిబియ్యాలలో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం ఉంటాయి.
ఇన్ని తవ్వలని, ఇంతమందితోనని, కొందరేమో బిడ్డలతోని పోయించుకుంటారంట, కొందరు పోయించుకోరు. అట్లా రకరకాలు ఒకే ఏరియాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. అది కూడా మొన్న మా చెల్లి పెళ్లి ద్వారా నాకు అంతా తెలిసింది. అంటే మా మమ్మీకి తెలవడం వల్ల, మా మమ్మీ నాతో డిస్కస్ చేయడం వల్ల, మా ఇంట్లో డిస్కషన్ వల్ల తెలిసిందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంటుందని చెప్పేసి. ఈవెన్ ఇప్పటికీ కూడా నాకు డీటెయిల్స్ తెలియదు. ఏదో నేను మా అమ్మోళ్ళు అన్నీ తయారు చేస్తే కూర్చొని పోయించుకోవడమే అంతవరకే కాబట్టి ఇంకా మనకి ఏంటి పెద్దగా అది కూడా తెలియదు అన్నట్టు. మా గృహప్రవేశానికి గృహ కళ్యాణం చేస్తే అప్పుడు ఓడిబియ్యం అవన్నీ నేను కలిపినా, కానీ అంత పెద్ద ఊకూకే రిపీటెడ్లీ చేస్తేనే మనకు పెద్ద ఐడియా ఉంటది కానీ సో అంత తెలియదు అన్నట్టు. But end of the day మన ఇంట్లో మనోళ్ళతోని, మా పెద్దమ్మలు, పిన్నిలు, మన చుట్టాలందరితోని పోయించుకోవడంలో ఒక ఆనందమే వేరు. అండ్ పూర్తి డెఫినేషన్ నాకు తెలిసైతే మన బిడ్డ ఒడి ఇల్లు అంత నిండుగా ఉండాలి అని చెప్పేసి అట్లా నిండు నిండు చేతులతోని పోస్తారు అన్నది నాకు ఓవరాల్గా తెలిసిన డెఫినేషన్ అన్నమాట. ఇంకా ఏమన్నా మీనింగ్ఫుల్ ఏదో ఇంకా ఉండే ఉండుంటది మన పద్ధతులలో, అదేంటి అన్నది మీకు తెలిస్తే నాకు కింద కమెంట్ చేయండి. అండ్ చెల్లి వాళ్ళ అత్తమామ మామయ్య వాళ్ళ సైడ్ పెళ్లి పత్రిక తెచ్చిస్తారు కదా, అట్లా ఇవాళ ఇక ఓడిబియ్యం పోసుకుంటున్నాము అండ్ చెవులు ఈ ఫంక్షన్ ఉందంటే వచ్చి దాంతోపాటు ఇచ్చి వెళ్ళిరన్నమాట.
మేము మొత్తం వాళ్ళం. జర పాలు. మేము మొత్తం తినేటోళ్ళం. వాళ్ళకి పెట్టి.
అట్లా మా కశ్వి తల్లిది చెవులు కుట్టించినాం. బంగారు తల్లి ఎంత మంచిదో కమ్మలతోని అమ్మాయి అన్నది ఇంకా ఇట్లా అందం ఆ కళ వచ్చిందనమాట. ఏంటో కశ్వి చెవులు కుట్టించడంలో మాకైన ఎక్స్పీరియన్స్, తెలుసుకున్న థింగ్స్, మేము ఏవెందుకు చూస్ చేసుకున్నాం అన్నది. I hope ఈ వీడియో కొంతమందికి హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. అలా అయితే అండ్ మోర్ సచ్ వీడియోస్ చూడాలి అని అనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. And once again thank you so much watching this video till the end, and I will see you on my next video. Until then take care, keep smiling, bye.